మీ చదువుతో పాటు సంస్కారాన్ని పెంచుకోండి. లోన్ యాప్ చాలా ప్రమాదకరమైనది. అలాగే బెట్టింగ్ యాప్, ఈ బెట్టింగ్ యాప్లు కూడా ఏంటంటే సెలబ్రిటీలు కూడా దానికి ప్రచారం చేయడం అనేది సిగ్గుతో మనం తలదించుకోవాలి. ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు అంటే వాడికి నిజంగా చెప్పుకోవాలంటే ఆయనకి పెద్దవాడు చేస్తున్నాం మనమే, ఆయనకి సెలబ్రిటీ చేస్తున్నాం మనమే, ఆయనకి లెజెండ్గా తయారు చేస్తున్నాం మనమే. ఒక లెజెండరీ పర్సనాలిటీ వాడు ఈ లోన్ యాప్లు, బెట్టింగ్ యాప్లు ప్రచారం చేయడం అనేది మాత్రం చాలా దురదృష్టకరమైన విషయం. వాళ్ళు ఒక రకంగా ఏంటంటే అటువంటి దగ్గర నుంచి మనం పక్కకు జరగాలి. యువతకి ఏంటంటే అటువంటి ఈ ఆకర్షణ లేకుండా చేయాలి. మీరు ఈరోజు ఏంటంటే బెట్టింగ్ యాప్లోకి వెళ్ళాలి అనేసి అంటే మీరేంటి అర్ధరాత్రి కోటీశ్వరులు అయిపోవాలని ఆలోచన. అర్ధరాత్రి మీరు కోటీశ్వరులు కాదు కదా, మీ ఒక రకంగా చెప్పుకోవాలంటే మీ ఇల్లు అమ్మేస్తారు, మీ ఓకలు అమ్మేస్తారు, మీ భార్య బిడ్డలు అమ్మేస్తారు, మీ జాగా మీకు ఏముంటే అన్ని మీ పరపతి కూడా అమ్ముడుపోతుంది. క్రెడిబిలిటీ లేకుండా అయిపోతారు. ఎవరైతే బెట్టింగ్ ఆడుతారో ఈ సభ్య సమాజం వాళ్ళకు చీడ పురుగులు చూసినట్టు చూస్తారు. ఇటు పోలీసు, ఇటు అనేక రకాలైన యంత్రాంగాలు కూడా మీ మీద కేసులు పెడతాయి. గుడ్డలు లేకుండా రోడ్ల మీద మీకు తిప్పుతారు. మీకు ఒక రకంగా దొంగడ కంటే హీనంగా చూస్తారు. దొంగడకైనా సమాజంలో వాల్యూ ఉంటుంది, కానీ మీకు మాత్రం వాల్యూ ఉండదు. బెట్టింగ్ ఆడేవాడికి వాల్యూ ఉండదు. లోన్ యాప్ తీసుకుని, లోన్ యాప్ ద్వారా లోన్ తీసుకున్నవాడికి వాల్యూ ఉండదు. మీకేంటి, తినడానికి తిండి ఉండి, కట్టుకోవడానికి బట్టుండి, ఉండడానికి ఇల్లున్నవాడు వాడు ఏంటంటే పని చేసి బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. మన పనే మనకు శ్రీరామ రక్ష. తప్పకుండా మీరంతా లక్ష్యం వైపు పరుగులెడతారు. కాబట్టి మిత్రులారా, యువత, చదువుకున్న వారాలారా, కుర్రాళ్ళారా, మీరేంటంటే చక్కటి మనస్తత్వంతో ముందుకు వెళ్ళండి, మంచి పనులు చేయండి. లోన్ యాప్లకు, బెట్టింగ్ యాప్లకు దూరంగా ఉండండి. పోలీస్ యంత్రాంగం కూడా దీనికి మనకు తప్పకుండా ఏంటంటే.